నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. ఏవ్వాల్యూషన్ ప్రాసెస్ సరిగ్గా జరగలేదని భావించిన కోర్టు అందరివి అన్ని పేపర్లు ఖచ్చితంగా రీవాల్యుయేషన్ చేయాల్సిందేనని రెస్పాండెంట్ ని కోర్టు ఆదేశించింది. ఒకవేళ అది సాధ్యపడకపోతే మళ్లీ రీ మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ అవకాశం ఇస్తూ ఈ రోజు నుంచి ఎనిమిది నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు తీర్పు వెలువరించింది.
Also taking into consideration the facts and circumstances mentioned above, these writ petitions are disposed of the following directions. one A. The final marks list dated ten three twenty twenty-five as well as general ranking list G R L dated thirty-three twenty twenty-five are hereby set aside. B. The respondent authorities are directed to re-evaluate all the answer scripts of the Group one mains examination by applying the moderation method in terms of Sanjay Singh and, and another versus U P Public Service Commission manually and announce the results. Based upon such results, the respondent authorities are directed to take steps for filling up of said five sixty-three posts. Otherwise, this court is inclined to cancel the Group one mains examination. The respondent authorities are directed to reconduct the Group one mains examination in notification number two of twenty twenty-four dated nineteen two twenty twenty-four for those who have succeeded in the prelims examination. The above said exercise should be completed within a period of eight months from the date of receipt of copy of this order.
పాలకపక్షమా ప్రతిపక్షమా కాదు, ప్రజల పక్షాన నిలబడే పార్టీ వైసీపీ పార్టీ అని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు అష్టకష్టాలు పడుతున్నాడని, గిట్టుబాటు ధర కల్పించలేని ఈ ప్రభుత్వం, యూరియా అందించలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత అని కాసు అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వ్యవసాయం పండుగలా సాగిందని, ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వ్యవసాయం ఒక దండగగా మారిందని ఎద్దేవా చేశారు. రైతుకు న్యాయం జరగాలని నిరసన కార్యక్రమం చేపడితే చంద్రబాబు నాయుడు పోలీసులతో అడ్డుకుంటున్నారన్నారు.
పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు నిలబడేది ప్రజల పక్షాన. పాలక పక్షం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మొదటి నెలలోనే మొదటి నెల నుంచే పోరాటం మొదలుపెట్టి ప్రజల పక్షాన నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రైతు రైతు కూలి ఏదైతే రెండు కళ్ళు మన సమాజానికి అనుకుంటామో అష్ట కష్టాల్లో ఉన్నాడు. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. సరే నీళ్లు వచ్చినాయి, వానలు పడినాయి, పంటలు వేసుకుంటే యూరియాని కూడా అందించలేని పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం, యూరియాని అందించలేని ప్రభుత్వం ఉంటే అంత పోతే అంత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. గతంలో వ్యవసాయం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పండగలాగా చేశారు. ఈరోజు మరోసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక దండగా వ్యవసాయం అన్నట్టు వ్యవహరిస్తుంది ప్రభుత్వం.
ఇస్తానన్న అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం ఎగ్గొట్టారు. అంటే ఒక్కొక్క రైతుకి దాదాపు ఇరవై వేలు బకాయి ఉంది. ఈ సంవత్సరం ఎప్పుడు ఇస్తారో తెలియదు. అంతంత మాత్రాన్ని ఇచ్చి అదేదో పెద్ద ఘనకార్యంగా చేసుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. అందుకే ఇప్పుడేం ఎన్నికలు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకి న్యాయం జరగాలి, వాళ్ళ గళం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ డివిజన్లోని ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా పోయి మా నిరసన తెలియజేస్తూ మా యొక్క రైతుల యొక్క విజ్ఞప్తిని ప్రజల దృష్టికి ప్రజల దృష్టి నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. కానీ దానికి అధికార పక్షం చంద్రబాబు నాయుడు గారు పోలీసులు అడ్డం పెట్టుకుని ఈరోజు ప్రతిపక్షాల గళం తొక్కడానికి, నొక్కేయడానికి ప్రయత్నం చేయటం ఎంతవరకు సమంజసమో ప్రజలు అర్థం చేసుకోవాలి.
జిల్లాలో ఎరువులను అక్రమంగా నిల్వ చేయడం, అక్రమంగా తరలించే వారిపై పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో ఎరువుల సరఫరా పంపిణీపై సంబంధిత శాఖల అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత సంవత్సరం కన్నా అధికంగా ఈ సంవత్సరం జిల్లాకు యూరియా, డీఏపీ తదితర ఎరువులను జిల్లాకు అధికంగా అందించామన్నారు. ప్రస్తుత సీజన్లో ముప్పై మూడు వేల ఏడు వందల అరవై రెండు మెట్రిక్ టన్నుల ఎరువుల అవసరం కాగా ఇప్పటికే ముప్పై వేల ఐదు వందల యాభై ఏడు టన్నులను అందించామని, మరో రెండు రోజుల్లో మరో రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి రానుందన్నారు. ఎరువుల పంపిణీ విషయంలో రైతులకు ఎక్కడా ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నామన్నారు. అయినప్పటికీ కొంతమంది రైతులు ముందు జాగ్రత్తగా ఎరువులను అదనంగా కొనుగోలు చేయడంతో తాత్కాలికంగా కొరత ఏర్పడిందని, అయినప్పటికీ రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎరువులను అందుబాటులో ఉంచుతున్నామన్నారు.
ఈరోజు ఏలూరు జిల్లాలో యూరియా పైన గౌరవ శాసనసభ్యులతోటి, అదేవిధంగా అధికార యంత్రాంగంతో వాస్తవాలు తెలుసుకోవడమే కాకుండా రైతుకి ఏ విధంగా మేము మేలు చేయాలో కూటమి ప్రభుత్వంగా మాకున్న బాధ్యతని చాలా లోతుగా సమీక్షించుకున్నాం. ఇదొక చిన్న ఉదాహరణ. ఎందుకంటే కేవలం అబద్ధాల ద్వారా రైతుల గుండెల్లో ఒక అలజడి సృష్టించాలని ఒక దుర్మార్గమైన రాజకీయ కోణం నుంచి చూసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతున్నాను, మా అందరి తరఫున ప్రశ్నించేది ఏంటంటే, నిజంగా మీకు రైతులపైన ప్రేమ అభిమానం ఉండుంటే ఎందుకు ఎలక్షన్ల ముందు మీరు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు ఎందుకు మీరు రైతాంగానికి ఎగ్గొట్టి మీరు వెళ్ళిపోయారు? ప్రభుత్వంలో మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా కనీసం ఎందుకు మీరు చెల్లించలేదు? ఎక్కడుంది మీ చిత్తశుద్ధి ఆ రోజున?
కావాలని ఏదో ఒక ప్రచారం పట్టుకుని రాజకీయ కోణం నుంచే చూసి రాజకీయ లబ్ధి కోసం రైతుల్లో ఒక అలజడి తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాయితీ ఉంటే వాస్తవాలు తెలుసుకుని జిల్లాలో మేము చేస్తున్న ఈ సమీక్ష కార్యక్రమాల్లో ఏ విధంగా రైతుని ఆదుకోవాలనే దానిపైన మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవ వలన ప్రతిరోజు మేము రైతాంగానికి భరోసా ఇచ్చుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో ముప్పై ముప్పై మూడు వేల ఆరు ఏడు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులు గాను ఈ రోజుకి ఖరీఫ్లో ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఏడు మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరొక రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచి ఎక్కడ కూడా రైతుల్లో కొరత వచ్చిందనే భావన రాకుండా ఒక ప్రయత్నం చేస్తున్నాం. అయితే సహజంగా ఇక్కడ ఉద్యాన పంటలు ఎక్కువ ఉన్నాయి. పామాయిల్ కోసం తెలియక కొంతమంది రైతులు ఇప్పుడే యూరియా తీసుకెళ్ళడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళలో కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం తప్పకుండా మేము చేస్తాం. రైతులందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. పత్తి రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి, ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందవసరం లేదు. ఏ విధంగా ఖరీఫ్ మాసంలో ధాన్యం పండించిన రైతులకి మేము యూరియా సరఫరా చేయడానికి సిద్ధమయ్యామో అదేవిధంగా ఉద్యాన పంటకు సంబంధించిన పామాయిల్ రైతులు కానివ్వండి, లేదా ఇతర పంటకు సంబంధించిన రైతులు కానివ్వండి, మీకు సక్రమంగా సరైన సమయానికి పారదర్శకంగా ఎక్కడ కూడా లోటు లేకుండా మేము సరఫరా చేస్తాం.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు పార్టీ తలపెట్టిన అన్నదాత పోరుబాట కార్యక్రమానికి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. పలువురి కార్యకర్తలను ఆఫీస్ నుంచి బయటకు రాకుండా పోలీసులు పహారా కాస్తున్నారు. వైసీపీ కార్యాలయం వద్ద కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు సారథ్యంలో భవానీపురం క్లస్టర్ మూడు అధ్యక్షులు కేసరి కృష్ణారెడ్డి అధ్యక్షతన అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాన్ని ఎండగడతామని, వైసీపీ ప్రభుత్వంలో యూరియా విత్తనాలను ఆర్బీకే సొసైటీల ద్వారా అందించామని, రైతులు క్యూ లైన్లో నిలబడి సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితులను కూటమి ప్రభుత్వం తెచ్చిందన్నారు.
మా యొక్క ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి ఎప్పుడైనా సరే ఇబ్బంది కలగకుండా ఆర్బీకేల ద్వారా ఆర్బీకేల ద్వారా ఏదైతే మనం పంటలకి ఏ రైతులకి ఏదైతే ఇబ్బంది లేకుండా చూసామో అది ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయలేకపోయారు. ఇవాళ యూరియా కానీ తర్వాత ఎరువులు కానీ ఏదైనా సరే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి అందకుండా ప్రజల్ని మభ్యపెట్టి ఇబ్బంది పెట్టే విధంగా ఈ కూటమి గవర్నమెంట్ పరిపాలిస్తుంది తప్పితే ప్రజలకి ఏ ఒక్క కోసానాగానో పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ సున్నా వడ్డీ రుణాలు అయితేనే కానీ రైతులకి ఎక్కడైతే సరే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిన వెంటనే గవర్నమెంట్ మా గవర్నమెంట్లో మేము ప్రతిభ మేము ఏదైతే ఆ రైతులు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మేమందరం నిర్ణయాలు తీసుకొని దానికి అనుగుణంగా మేము రైతుల పక్షాన్ని ఇచ్చాం.
ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధ్యక్షులైనటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, వ్యవసాయం దండగా అనే కార్యక్రమం గతంలో చెప్పారు. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. వ్యవసాయం అంతా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోని ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉండే రైతులకి చక్కటి అందుబాటులో ఉండే యూరియా కానీ మందులు కానీ ఎప్పటికప్పుడు వారికి సరఫరా చేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ఆర్బీకే కేంద్రాలు అయితే మూతబండి కానీ ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు కానీ మందు షాపులు కానీ విపరీతంగా పెరిగి నాణ్యమైన మందు ఇస్తున్నారు. వ్యవసాయానికి అయితే నాణ్యమైన మందులు ఇవ్వట్లేదు, కానీ మనుషులు తాగడానికి మాత్రం నాణ్యమైన మందులు మద్యం కానీ సప్లై చేస్తున్నారు.
మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు ఆధ్వర్యంలో పెద్దాపురంలో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతులకు అండగా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లి కార్యాలయ ఏవోకు వినతి పత్రం అందజేశారు. పెద్దాపురం డివిజన్ నలుమూలల నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యూరియా సమస్యను పరిష్కరించాలని, బ్లాక్ మార్కెట్లో ఎరువుల అమ్మకం నియంత్రించాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, పంటలకు ఉచిత బీమా పథకం పునరుద్ధరించాలని, వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు సబ్సిడీలు అందించాలని డిమాండ్ చేశారు.
రైతు నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని తెల్లవారుజాము మూడు గంటల నుంచి అదుపులో తీసుకున్న పరిస్థితులు చూస్తున్నాం. అయినా అయినా కూడా వేలాది మంది రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే రైతుల్లో ఈ విధమైన స్పందన, ఈ విధమైన తిరుగుబాటు ఉందంటే ఖచ్చితంగా సమీక్షించవలసిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా మీరు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు, యూరియాకి యూరియాకి డిమాండ్ సప్లై సరిగా ఉంది, ఆ యూరియా అందుబాటులో ఉందని మీడియా ముందు ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు. కానీ వాస్తవ పరిస్థితులు దానికి అనుకూలంగా అయితే లేవు. క్షేత్రస్థాయిలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా, ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా.
యూరియాని పూర్తిగా బ్లాక్ మార్కెట్ లోకి పంపించి బస్తాకి రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా అమ్ముకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తయారైన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఈ రైతుల తాలూకు స్పందన చూసన్నా సరే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆందోళనకు శాంతియుత ఆందోళనకు మద్దతుగా మద్దతు పలికిన రైతుల తాలూకు పరిస్థితి చూసన్నా సరే ఈ తెలుగుదేశం పార్టీ కనువిప్పు కలిగించుకుని తక్షణమే యూరియాని అందుబాటులో తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వికలాంగులకు ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల విలువ చేసే త్రీ వీలర్ స్కూటీలను పంపిణీ చేయనున్న నేపథ్యంలో వైకల్య శాతం డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఉండాలని నిబంధన పెట్టినందున ఇదివరకే సదరు రీవెరిఫికేషన్లో చాలా మంది వికలాంగుల వైకల్యం శాతం భారీగా తగ్గించడం మరియు తొలగించడం జరిగింది. తద్వారా అర్హులైన వికలాంగులకు ఈ త్రీ వీలర్ స్కూటీలకు దరఖాస్తు చేసుకునే అవకాశం కోల్పోతున్నారు. అంతేకాకుండా అక్టోబర్ నెల నుంచి పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. దీంతో విచారం వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకే డిమాండ్ చేస్తున్నాము. గత రెండు వేల పది నుంచి మా దివ్యాంగులకి సదరం వెబ్సైట్ ఓపెన్ చేసి ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ సదరం ఇచ్చారు. ఆ దానివల్ల మా దివ్యాంగుల్లో చాలామంది వెలుగు నింపారు. దానికి మేము కృతజ్ఞతలుగా ఉన్నాము. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇప్పుడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పదవి ఎక్కితేనే మాకు పెన్షన్లు డబుల్ డబుల్గా చేసి మాకు ఆనందాన్నిచ్చి మాకు అందన ద్రాక్షగా ఇప్పుడు చేస్తున్నారు. దీనికి ఒకటే ఒకటి కారణం, నేను ముఖ్యమంత్రి గారిని ఒక సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నాను. మీ మన ప్రభుత్వంలో ఇరవై ఒక్క రకాల పెన్షన్ మీరు ఇస్తా ఉన్నారు. మీకు కళ్ళు కనిపించింది మేము ఒక దివ్యాంగులేనా? మిగతా కేటగిరీలు ఏడైపోయారు? వృధా పెన్షన్లో దొంగలు లేదా? ఒంటరి స్త్రీలో దొంగలు లేదా? చేనేత కార్మికుల దొంగలు లేదా? ఇతంతువులో దొంగలు లేదా? లేదా చే కళ్ళు కారీల్లో కళ్ళు కళ్ళు గీతల్లో దొంగలు లేదా? మిగతా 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 కేటగిరీలో ఎవరు దొంగలు లేదా? మేమేనా దొంగలుగా కనిపిస్తున్నాం మీకు? మా పరిస్థితులు చూడండి. ఎన్నో మంది వేల వేల కోట్ల రూపాయలు తింటూ ఉంటే దానంతా వదిలేసి పోయి పోయి మా దివ్యాంగుల మీద పడారు. ఒక్కొక్క రాజకీయ నాయకులకి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అతను గెలిచినా గెలవబోయిన తర్వాత ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు పెన్షన్ తీస్తున్నారు, యాభై వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడికి రెండు పెన్షన్లు కూడా ఇవ్వచ్చు, కానీ మా దివ్యాంగుల కుటుంబంలో ఒకే పెన్షన్ దా మీరు ఇస్తున్నారు. దాన్ని గుర్తుంచుకోండి. ఏమిటంటే రాజకీయ నాయకులు ఒక ఎంపీగా ఉన్న పెన్షను, ఎమ్మెల్యేగా ఉన్న పెన్షను, మేము ఒక ఇంటిలో ఒక కుటుంబంలో ఒక పెన్షన్ ఇచ్చేదానికి కూడా దాన్ని ఎందుకు కోతలు పెడుతున్నారు? వేల వేల కోట్లు కుంభకోణంలో చేస్తున్న వాళ్ళందరూ మీరు ప్రశ్నించండి, దాన్ని పట్టండి ఫస్ట్. దాన్ని ఇస్తే అందరికీ సమానంగా పెన్షన్ పంపించేయచ్చు. మా దివ్యాంగుల్లో మీకు చూసేది మేము ఒక్కడే కాదు, మీరు నిజమైనగా వెరిఫికేషన్ చేసేట్టుకుంటే ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరిని వెరిఫికేషన్ చేయండి. ముఖ్యంగా మళ్ళీ ఇంకొక సందేహం మాకు వస్తున్నది ఈ ప్రభుత్వం మీద. జగన్ ప్రభుత్వంలో ఎవరెవరు చదివారో వాళ్ళందరూ డూప్లికేట్ అని చెప్పే పోతండి స్వామి, ఎందుకంటే మా భవిష్యత్తులో పోతుంది.
గంపలగూడెం మండలంలోని పన్నెండు సొసైటీల్లో యూరియా కొరత లేదని ఎన్టీఆర్ జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు చెరుకూరి రాజేశ్వరరావు, గంపలగూడెం మండల పార్టీ మాజీ అధ్యక్షులు రేగళ్ల వీరారెడ్డి, మాజీ left canal chairman Yanamaddi Pullaiah Chowdary, మాజీ జెడ్పీటీసీ దిరిసాల వెంకట కృష్ణారావు స్పష్టం చేశారు. సొసైటీ సిబ్బంది ప్రతి రైతుకి యూరియాను పట్టాదారు పాస్బుక్ లో నమోదు చేసి క్రమబద్ధంగా అందజేస్తున్నారని, అయితే వైసీపీ నేతలు మరియు కొంతమంది మీడియా ప్రతినిధులు కలిసి యూరియా కొరత ఉందని తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ రైతులను సోషల్ మీడియా ద్వారా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని వారు విమర్శించారు.
చూడమనండి, వాళ్ళు ఛాలెంజ్ చేస్తా ఉన్నా జిల్లాకు కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, సొసైటీకి కానివ్వండి, ఏ సొసైటీ తీసుకున్నా సరే గతంలో తీసుకున్న కాంప్లెక్స్ ఎంత వచ్చింది, గతంలో యూరియా ఎంత వాడాం, ఇప్పటికి ఎంత వాడాం అనేది మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. రండి, మేము ఏ సొసైటీకైనా వచ్చి మేము రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు అన్నీ ఏం పట్టవు, ఏదో అడ్డగోలుగా పదార్థాలు మాట్లాడుతూ ఉన్నారు, అది ఆధారంగా తీసుకుని అంటే మీడియా వాళ్ళు కూడా నేను మాట్లాడుతూ ఉన్నా, మీడియా వాళ్ళు కూడా మీరు సవరించుకోవాలా, మీరు తెలుసుకోవాలా, మీరు కూడా తెలుసుకుని మాట్లాడుకోవాలి. అంతేగాని ఏదో జరిగిపోతుందని చెప్పి మీరు ఒక అత్యుత్సాహంతో అడ్డగోలుగా రాస్తే సమాజానికి నష్టం, సమాజానికి నష్టం చేస్తున్నారు మీరు. సమాజాన్ని బాగు చేసినటువంటి మీడియా కానివ్వండి, పత్రికా పత్రిక కానివ్వండి, సమాజాన్ని చెడు చేస్తున్నారు, రైతాంగాన్ని పక్కదావ పట్టిస్తున్నారు, రైతాంగాన్ని అడ్డగోలు వ్యవహారం చేస్తున్నారు. ఎందుకంటే మా ఆవేదన, ఎందుకంటే ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం చేస్తుంది, కావాల్సినటువంటి యూరియా కానివ్వండి, కాంప్లెక్స్ కట్టలు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, సొసైటీ ద్వారా, మార్కెట్ ద్వారా, మార్కెట్ కమిటీ ద్వారా అందిస్తూ ఉంటే మీరు అడ్డగోలుగా తప్పుడు రాతలు రాస్తే అది ఎటు సంకేతం ఇస్తుంది? ఎడిపోతుంది సమాజం, రైతాంగం ఎడిపోతారు, వాళ్ళు ఏమైపోతారు రైతాంగం? చూసాం గతంలో కూడా మనం ఇట్లా ఇట్లా రాసినప్పుడే కాల్పులు జరిగిన సంఘటనలు కూడా చూసాం, దాడి చేసే సంఘటనలు ఇప్పుడు కూడా అంతే జరుగుద్ది భవిష్యత్తులో కూడా. ఏమీ లేదు, ఎక్కడా కూడా ఒక యూరియా కానివ్వండి, కాంప్లెక్స్ కానివ్వండి, ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేవు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని సక్రమంగా సకాలంలో అన్ని సొసైటీలు కానివ్వండి, అన్ని ఏజెన్సీలు కానివ్వండి, ప్రైవేటు వ్యాపారస్తులు కానివ్వండి, సమాన నిష్పత్తితోటి సొసైటీ యొక్క పరిస్థితిని బట్టి మరి పంపకం చేస్తూ ఉంది.
పీపీపీ పద్ధతిలో అభివృద్ధి చేయడానికి, ప్రైవేట్ పరం చేయడానికి మధ్య తేడా తెలియని అజ్ఞానులు వైసీపీ నేతలు అని మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో తక్కువ ఖర్చుతో అభివృద్ధి చేస్తుంటే చూసి ఓర్వలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మచిలీపట్నంలోని are and B అతిథి గృహంలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో అధ్వానంగా తయారైన వ్యవస్థల్ని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటిగా క్రమబద్ధీకరిస్తున్నామన్నారు. ప్రజలకు మెరుగైన ప్రయోజనాలు అందించేందుకు చిత్తశుద్ధితో శ్రమిస్తున్నామని, కూటమి హయాంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, ప్రజలకు జరుగుతున్న మంచిని చూసి ఓర్వలేక Jagan Reddy and blue media తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తవ్యస్తంగా మారినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ అన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో కరెక్ట్ చేసుకుంటూ రాష్ట్ర ప్రయోజనాల్ని, ప్రజల ప్రయోజనాల్ని ఎక్కడా కూడా భంగం కలిగించకుండా ఇవాళ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉంటే, ఇవాళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కారు కూతలకు వస్తూ ఉన్నారు. ఇవాళ చేస్తున్నటువంటి మంచిని చూసి తట్టుకోలేక ఇవాళ ఏదో రాజకీయం చేయడం కోసం, ఇవాళ ప్రజల్ని తప్పుదారి పట్టించడం కోసం రకరకాల ఎత్తుగడలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రధానమైనటువంటిది మెడికల్ కాలేజీల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి తప్పుడు రాతలు రాయిస్తూ ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఎక్కడా కూడా మేము కాలేజీని ప్రైవేటీకరణ చేయటంలా. పీపీపీ మోడ్లో ఇవాళ గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి పదిహేడు కాలేజీలు తూతూ మంత్రంగా పనులు స్టార్ట్ చేయకుండా, అసలు పునాదులు కూడా లేకుండా ఉన్నటువంటి కాలేజీలన్నింటిని కూడా ఇవాళ పీపీపీ మోడ్లో డెవలప్ చేయడం కోసం, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో డెవలప్ చేయాలి అనే ఒక సత్సంకల్పంతో ఎవరైతే చారిటీతో ముందుకు వస్తారో, ఎవరైతే కొన్ని కొంతమంది దాతలు ముందుకు వస్తారో వాళ్ళని ఆహ్వానించి ఎక్కడా కూడా సీట్లు తగ్గకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే పదిహేడు కాలేజీలు తీసుకొస్తానని చెప్పి కేంద్రం ఇవాళ దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు అవుతుంది.
కేంద్రం ఇచ్చే డబ్బులు కానీ రాష్ట్రం నుంచి కానీ కేవలం నాలుగు వందలు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కేంద్రం ఇచ్చే డబ్బులన్నీ కూడా దారి మళ్ళించి దాని మీద ఆరు వేల కోట్లు లోన్లు తీసుకొచ్చి మొత్తం ఈ డబ్బులన్నీ కూడా వాడేసుకున్నాడు. ఇవాళ నిర్మాణం చేయాలంటే మళ్ళీ అప్పు చేసి నిర్మాణం చేసి వాటిని కొనసాగించాలంటే కూడా చాలా మెయింటెనెన్స్ అయినటువంటి పరిస్థితుల్లో మనం ఇమ్మీడియట్గా ఎక్కడ కూడా విద్యార్థులకి సీట్లు పెంచేదానికోసం ఇవాళ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. గతంలో కూడా పీపీపీ మోడ్లో చాలా ఏర్పడినాయి, చాలా డెవలప్మెంట్ జరిగింది. తర్వాత అది ప్రభుత్వానికి వస్తుంది, ఆటోమేటిక్గా ప్రజలకి చెందుద్ది. అది అలాంటి ఒక మంచి ఆలోచనతో చేస్తూ ఉంటే దీన్ని కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ మచిలీపట్నం మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ ఉన్నట్టు సోకాల్ నాయకులు. రండి చూద్దాం, మీరు ఎంత పర్సంటేజ్ చేశారు, మేము వచ్చిన తర్వాత ఎంత పర్సంటేజ్ చేశాము. ఇవాళ ప్రైవేటీకరణ ఈ కాలేజ్ అవటంలా, ఇది hundred percent government college Machilipatnam college.
Y S R Congress party Amalapuram నియోజకవర్గం అన్నదాతకు బాసటగా వైసీపీ ఆందోళన చేస్తున్నారు. కోనసీమ జిల్లా రైతన్న కండగా ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు నియోజకవర్గం కోఆర్డినేటర్లు అమలాపురం ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. యూరియా కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు.
ఏదైతే మన normal procedure of urea distribution, యూరియాని ఎలాగైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఫస్ట్ మార్క్ఫెడ్ అనే ఒక గవర్నమెంట్ సంస్థ ఉంటుంది. గవర్నమెంట్ సంస్థకి యాభై శాతం యూరియాని గవర్నమెంట్ ఇస్తుంది. దాని తర్వాత మిగతా యాభై శాతం ఏమో ప్రైవేట్ సంస్థలకి ఇస్తుంది. ఈ ప్రైవేట్ సంస్థలకి ఇచ్చేది షాపుల ద్వారా రిటైల్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఈ మార్క్ఫెడ్కి ఏదైతే ఫిఫ్టీ శాతం ఇస్తారో ఆ మార్క్ఫెడ్ నుంచి మార్కె మార్కెట్ యార్డుల ద్వారా పిఏసిఎస్కి లేకపోతే ఎఫ్పిఓల ద్వారా రైతన్నకి చేరుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలాగంటే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్ఫెడ్కి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్కి ఇవ్వకుండా ప్రైవేట్కి ఎక్కువ శాతం పెంచేసి గవర్నమెంట్ సంస్థకి మార్కెట్కి వచ్చే తగ్గించేశారు. దానివల్ల యూరియా కొరత క్రియేట్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఏదైతే రైతులకు కొరతగా ఉందో యూరియా కొరత, దానిని సకాలంలో సప్లై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి యూరియా కొరత ఫుల్గా ఈ రాష్ట్రంలో ఉంది.
యూరియాని ఈ ప్రభుత్వమే దగ్గరుండి బ్లాక్ మార్కెట్లో దళారుల తరపున విక్రయిస్తుంది. ఇది దుర్మార్గమైన చర్య. మరి రైతులకి పంట గిట్టుబాటు ధర ఇంతవరకు ఇవ్వలేదు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులకు కావలసినటువంటి ఎరువుల్ని మరి అన్ని కేంద్రాల్లో కూడా పూర్తిగా నిల్వ ఉంచి వారికి కావలసిన సమయంలో సప్లై చేయని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం రైతులకి వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తుంది కాబట్టి వెంటనే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్న యూరియాని అరికట్టాలి. ఎవరైతే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారో యూరియాని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రభుత్వమే దగ్గరుండి అమ్మేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కొత్తపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో కోనసీమ జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గణపతి బొప్ప మోరియా రైతులకు అందాలి యూరియా, ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలి, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, కోకో, అరటి, ఆక్వా పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నశించాలంటూ నినాదాలు చేస్తున్నారు.
రైతు గిట్టుబాటు ధరలు, రైతు గిట్టుబాటు ధరలు, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు యూరియా యూరియా సైతం అందుబాటులో తీసుకురాకుండా కూటమి ప్రభుత్వం దళారులతో చేతులు కలిపి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు స్కామ్ చేశారు. మామూలుగా అయితే ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి రెండు నెలలకు ఒకసారి పర్యవేక్షణ చేస్తూ మరి యాభై శాతం ఈ యొక్క యూరియాని మార్కెట్ వారికి అంటే ప్రభుత్వ సంస్థలకి, అలాగే యాభై శాతం ప్రైవేట్ వారికి ఇస్తుంటారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రైతు వ్యతిరేకంగా ఉన్నాడో ఆయన కానీ, అలాగే గాఢ నిద్రపోతున్నటువంటి మరి వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు, వీరిద్దరూ కూడా మరి వదిలిపెట్టేసి రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేశారు. దాని యొక్క పర్యవసానమే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి ఆరు లక్షల టన్నులు అవసరమైతే మేము తొమ్మిది లక్షలు తెచ్చేసామని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి అలా చెప్పేటప్పుడు ఈ రైతు ఈ రైతులు ఈ యొక్క యూరియా తెచ్చిన యూరియా ఎక్కడికి పోయిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తెచ్చిన యూరియా అంతా కూడా ముందు ఎవరైతే దళారుల చేతిలోకి వెళ్ళిపోవడం వల్ల ఇవాళ రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా బస్తా నాలుగు వందలకి ఆరు వందలకి ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే మరి ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మరి రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేశారు. ఒక్క ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మూడు వందల నలభై ఎనిమిది కోట్లు మరి రైతులకు ఆ రోజు ఇన్సూరెన్స్ చేస్తే ఆ డబ్బంతా కూడా మరి ఈ యొక్క నియోజకవర్గాల్లో అప్పుల్లో రైతుల ఖాతాల్లో జమ చేశాం. ఇవాళ ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మరి క్రాప్ ఇన్సూరెన్స్ చేయ పంటల బీమా చేయకపోవడం వల్ల ఈ రోజున ఏ ఒక్క రైతుకి కూడా మరి పంటల బీమా వచ్చే పరిస్థితి లేదు. అలాగే గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందుతూ ఉంది.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాగల ఐదు రోజుల పాటు కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయని, గురువారం నుంచి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.